ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం పూర్తిగా దళిత వ్యతిరేక ప్రభుత్వంగా మేము భావిస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,75,000 కోట్ల రూపాయల డబ్బులను డైరెక్ట్గా బెనిఫిషరీలకు బటన్ నొక్కటం ద్వారా ఇస్తే దానిలో సుమారుగా 50,000 కోట్ల రూపాయల యొక్క డబ్బులు కేవలం మాలామాదిగలకు మాత్రమే వచ్చింది. 2,75,000 కోట్ల రూపాయల పంపిణీలో మాలా మాదిగ రెల్లి కులస్తుల భాగం 50,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో వచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు తన అధికారంలోకి రావటం కోసం సూపర్ 6 పథకాలు అమలు పరుస్తానని మాటిస్తే మా సామాజిక వర్గాల్లో కూడా కొన్ని ఓట్లు ఆయనకు పడుతున్నాయి. ఓట్లు వేసినా వేయకపోయినా రాజ్యాధినేతగా, పరిపాలకుడుగా ఈ సామాజిక వర్గానికి రావాల్సిన 50,000 కోట్ల రూపాయల నిధులు దాన్ని ఓ సంవత్సరానికి విభాగిస్తే 10,000 కోట్ల రూపాయల డబ్బులు మాలా మాదిగ రెల్లి కులస్తులకు చంద్రబాబు నాయుడు బాకీ పడ్డాడని చెప్పి మేమేమి అభూత కల్పనలో లేని ఆరోపణలో చంద్రబాబు నాయుడు తిట్టడం కోసమో, పవన్ కళ్యాణ్ విమర్శించడం కోసమో, బీజేపీ వాళ్ళని కలిసికట్టుగా మాట్లాడటం కోసమో సొల్లు కబుర్లు మేమేం చెప్పటంలా నిజాయితీగా చెబుతున్నాం. మాకు అనగా ఈ రాష్ట్రంలోని మాలా మాదిగ రెల్లి కులస్తులకు ఆనాటి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు 50,000 కోట్ల రూపాయలు మాకు పంచాడు. దానిలో ఒక సంవత్సరం యొక్క భాగం 10,000 కోట్ల రూపాయలు. ఆ 10,000 కోట్ల రూపాయలు ఈ రోజున చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు. పెన్షన్లు పెంచాను అంటున్నాడు, దానిలో మాకు కోత పడింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లో కోత కోసాడు. సిలిండర్లు ఇస్తానని మోసం చేశాడు. ఆ సిలిండర్లు అత్యధిక మంది లబ్ధిదారులు మా మాలామాదిగా రెల్లి కులస్తులే ఉంటారు. ఈ రోజు నువ్వు ఆర్టీసీ బస్ అంటున్నావు. నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీ నాయకులను, నాకు తెలిసినంత వరకు మీకు కూడా తెలుసు మిత్రులారా, ఏ మాలా మాదిగ కులస్తులు రెల్లి కులస్తులు రోజు ఆర్టీసీ బస్సు ప్రయాణం చెయ్యరు. ఎందుకంటే మేము ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితేనే డొక్కాడే సామాజిక వర్గాలు పుట్టిన మేము, నువ్వు ఎవరి కోసం ఆ బస్సు పథకం పెట్టావో ఎందుకు పెట్టావో మాకు సంబంధం లేని అంశం. దానిలో మా లాభము మా లబ్ధి చాలా తక్కువ. ఓ క్రిస్మస్ వచ్చినప్పుడు, జనవరి 1 వచ్చినప్పుడు, సంక్రాంతి వచ్చినప్పుడు, మా ఇళ్ళల్లో పెళ్ళైనప్పుడు, లేదా ఓ చావు కబురు వచ్చినప్పుడు ఆ పక్కూరికి వెళ్ళి వస్తాం తప్పించి రోజు ఆర్టీసీ బస్సు ఎక్కేవాళ్ళు మేము కాదు. దాంట్లో మా భాగమే లేదు. నువ్వు ఇచ్చిన పెన్షన్లో, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పెన్షన్లలో నువ్వు ఇంకా కోత కోసావు, మా కడుపు కోత అంటే నువ్వు ఇస్తున్న సూపర్ 6 పథకాలలో మా భాగస్వామ్యం అనగా మా 10,000 కోట్లు మొదటి సంవత్సరం అసలు నువ్వు ఇంప్లిమెంటే చేయలేదు. అక్కడ ఒక 10,000 కోట్ల రూపాయలు పోయినాయి. ఈ రెండో పర్యమైన ఈ రెండో సంవత్సరం ఒక 6 నెలల కాలంలో కూడా నువ్వు ఇంప్లిమెంట్ చేస్తున్న పెన్షన్లు మరియు ఆర్టీసీ బస్సులో మాకు భాగస్వామ్యం లేదంటున్నా. అంటే గత 5 సంవత్సరాల్లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మా ఇంట్లో టీవీ వచ్చింది, మా ఆడపిల్లలకు కనీసం చెవి దుద్దులు వచ్చినాయి, మా బిడ్డలు ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుకునే అవకాశం వచ్చింది, నాడు నేడు పేరుతో మా పిల్లలు చదువుకునే స్కూల్ భవనాలు ఆధునీకరించబడినాయి, చేయూత ఆసరా లాంటి పథకాలు వచ్చినాయి. అక్కడున్నారు మాలా మాదిగ రెల్లి కులస్తులు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలలో అత్యధిక మంది లబ్ధిదారులు, అత్యధిక బెనిఫిషరీస్ మేమే అని ప్రకటిస్తున్నాం. అంటే మేమంటే నీకు కోపం, అందుకే మా పథకాలన్నింటినీ కోసివేశావు, మమ్మల్ని ఉక్కు పాదంతో తొక్కివేయాలని నిర్ణయించుకున్నాం. ఆ అవేర్నెస్ క్యాంపులు పెట్టడం కోసమే ఈ సన్నాహక కార్యక్రమాలు ఈరోజు ఎగ్జిక్యూటివ్ కమిటీలో కూడా చర్చనీయాంశాలన్నీ అవే. మా అమ్మఒడి ఏమైంది, మా చేయూత ఏమైంది, మా నాడు నేడు పథకాల ద్వారా చేయాల్సినటువంటి ఆధునీకరమైన పనులేమైనాయి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలలో ఆ ప్రాథమిక వైద్యశాలలకు వెళ్ళే వాళ్ళు ఎవరని అడుగుతున్నాం. నువ్వైతే పూర్తిగా కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాసే ముఖ్యమంత్రివని, నువ్వు కార్పొరేట్ ముఖ్యమంత్రివని, నువ్వు కేవలం టెక్నాలజీనే నమ్ముకున్న ఒక ఆధునిక ముఖ్యమంత్రిగా అభివర్ణించుకునే నీకు ప్రాథమిక కేంద్రాలలో ఏం జరుగుతుందో కనీస అవగాహన లేదని ప్రకటిస్తున్నావు.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 Halla complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.